చిలకలూరిపేట మండలం బొప్పూడి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ మీట్ కు స్థానిక శాసనసభ్యుడు ప్రత్తిపాటి పుల్లారావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఆత్మీయ సమావేశం ఒక చారిత్రాత్మకమైందని అన్నారు. ఇటువంటి వినూత్న కార్యక్రమాలు తలపెట్టడం చంద్రబాబుకే సాధ్యమని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమంలో సుమారు కోటి మంది పాల్గొంటున్నారని అన్నారు. ఇది గిన్నిస్ బుక్లోకి ఎక్కే కార్యక్రమం అన్నారు. విద్యార్థిని విద్యార్థులు సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని భవిష్యత్తులో ఎదగాలని కోరారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని సక్రమంగా ఉపయోగించుకోవాలని తెలిపారు. అలాగే విద్యార్థులను తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు కూడా కృషి చేయాలని అన్నారు. పేదరికాన్ని జయించడం విద్యతోనే సాధ్యమని తెలిపారు. ప్రభుత్వం విద్యాభివృద్ధికి ఎంతో కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పిల్లల తల్లిదండ్రులు, కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
డిస్టర్బ్ చేయటం, మంచి లక్షణాలు ఉన్న వాళ్ళు కూడా చెడు లక్షణాలకు అలవాటు పడటం, వ్యసనాలకు బానిసలవటం ఈరోజు చాలా వస్తున్నాయి స్కూల్స్లో కూడా. గంజాయి ఒకటి, డ్రగ్స్ ఒకటి, చాక్లెట్లో పెట్టి కూడా గంజాయి, చాక్లెట్లో పెట్టి డ్రగ్స్, రకరకాలైనటువంటి దురాలోచనలు, సెల్ ఫోన్లో వచ్చే అశ్లీలం, సెల్ ఫోన్లో వచ్చేటువంటి అసాంఘిక మీడియా, ఇవన్నీ కూడా మీ ఆలోచనల్ని చెడు మార్గంలో పయనించేటువంటి అవకాశాలు ఉన్నాయి. టెక్నాలజీ ఒక రకంగా మంచిదైతే ఒక రకంగా భవిష్యత్తుని డ్యామేజ్ చేసేటువంటి టెక్నాలజీ కూడా వచ్చింది. మంచి ఎంత ఉందో చెడు దానికి రెట్టింపు ఉంది. మంచిని ఉపయోగించాలి, చెడును వదిలేయాలి మనం. ఆ విధంగా మీకు టీచర్స్లో కూడా ఇంకొద్ది కమిట్మెంట్ పెరగాలి. మంచి ఇంగ్లీష్ మీకు 10th లోపల నేర్చుకుంటే చూడండి, ఇప్పుడు 2-3 తరగతుల్లో కాన్వెంట్లో పోయిన వాళ్ళకి మంచి ఇంగ్లీష్ వస్తూ ఉంది. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో కూడా వస్తుంది. ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఇంగ్లీష్ని ప్రోత్సహిస్తున్నారు. ఇంగ్లీష్ బాగా వస్తుంది. 10th లోపల ఇంగ్లీష్ బాగా వచ్చినట్లయితేనే మీకు మంచి భవిష్యత్తు. మీరు ఎంత చదువుకున్నా, డిగ్రీలు ఉన్నా ఇంగ్లీష్ ఫ్లో లేకపోతే, ఫ్లూయెంట్ ఇంగ్లీష్ లేకపోతే మీకు ఉద్యోగాలు రావటం కష్టం, ఉన్నత స్థానాలకు ఎదగటం కష్టం. కాబట్టి ఫ్లూయెంట్ ఇంగ్లీష్ రావాలి. మీ కాన్సన్ట్రేషన్ ఇంగ్లీష్ మీద పెట్టండి. మీ ఉపాధ్యాయులు కరెక్ట్గా చెప్పకపోతే మీ తల్లిదండ్రులు తీసుకొచ్చి అడిగించండి. ఉపాధ్యాయుల్లో కూడా మీకు బాగా ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడే దశకు తీసుకురావాల్సిన బాధ్యత ఉపాధ్యాయుల మీద ఉంది. హెడ్ మాస్టర్ కానీ, ఉపాధ్యాయులు కానీ, డిఈఓ గారు కానీ, ఎంఈఓ గారు కానీ అందరి మీద ఉంది. ఎప్పుడైతే ఇంగ్లీష్ బాగా మీకు ఫ్లూయెంట్గా వస్తుందో ఉద్యోగం ఆటోమేటిక్గా వస్తుంది. ఆ ఇంగ్లీష్ ఎవరైతే వెనకబడుతున్నారో వాళ్ళకే ఉద్యోగాల్లో ఇబ్బంది అవుతుంది. ఆ విధంగా ఈరోజు ఈ యొక్క పాఠశాల మీట్ రేటింగ్లు పెట్టారు. ప్రతి దాంట్లో ఎడ్యుకేషన్లో పెట్టారు, ఎన్ని మార్కులు ఉన్నాయి, అటెండెన్స్లో పెట్టారు, హెల్త్లో పెట్టారు.